తన అవతార సమాప్తికి సమయం దగ్గర పడింది. యదువంశాన్ని కూడా సమూలంగా నాశనం చేయాలని, కొత్త మనుషులతో కొత్త కాలం మొదలు కావాలని కృష్ణుడు కోరుకున్నాడు. అందుకు యదువంశీకులు వారిలో వారు గొడవలు పెట్టుకోవాలి. అందుకు ముసలం పుట్టాలి. అలా పుట్టాలంటే శక్తివంతులైన మహర్షుల శాపం యదువంశానికి తగలాలి. ఇలా అనుకున్న కృష్ణుడు మహర్షులను తలుచుకున్నాడు. ఎప్పటినుంచో శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోవాలని కోరుకున్న పెద్ద పెద్ద ఋషులంతా ద్వారకకు వచ్చారు. వచ్చిన వారిలో విశ్వామిత్ర, దుర్వాస, భృగు, అంగీర, కశ్యప, వామదేవ లాంటి గొప్ప గొప్ప ఋషులున్నారు. వారంతా అవతారం ముగించబోతున్న శ్రీకృష్ణుణ్ణి దర్శించుకునేందుకు వచ్చారు. చాలాసేపు ఆ మహర్షులు కృష్ణుడితో చర్చించారు. ఆ తర్వాత మహర్షులు ద్వారకకు దగ్గరలోనే ఉన్న పిండారక అనే క్షేత్రానికి వెళ్లారు. అక్కడే యదువంశ నాశనానికి బీజ. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.